శ్రీకృష్ణుడు 16,108 మంది గోపికలను ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? వాళ్ళని సరదా కోసమో సరసాల కోసమో పెళ్లి చేసుకోలేదు. పూర్వం నరకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. వాడు రాజ్యాలను కొల్లగొట్టి రాణులను ఎత్తుకెళ్లి బంధించేవాడు. వాడికి ఆడవాళ్ల మీద వ్యామోహం ఎక్కువ. కనిపించిన ఏ రాజ్యాన్ని విడిచిపెట్టలేదు. అలా 16,108 మంది రాణులను బంధించి వాళ్లపై చిత్రహింసలు చేస్తూ బలాత్కారం చేసేవాడు. వాళ్ళంతా అప్పుడు శ్రీకృష్ణుడిని వేడుకున్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు ప్రత్యక్షమై నరకాసునితో యుద్ధం చేసి వాళ్ళందరికీ స్వేచ్ఛని ప్రసాదిస్తాడు. కానీ ఇక్కడే అసలు సమస్య ప్రారంభమైంది. వాళ్ళందరూ వాళ్ళ రాజ్యాలకి వెళ్ళడానికి భయపడుతున్నారు. ఎందుకు అనేది మనందరికీ తెలుసు. ఇలాంటి బలాత్కారానికి గురైన వాళ్ళపై సమాజంలో సానుభూతి చూపించడం మానేసి వాళ్ళని తక్కువగా చూస్తారు. అందుకే వాళ్ళు వాళ్ళ రాజ్యాలకి వెళ్లకుండా చచ్చిపోవడం మేలు అని అనుకుంటారు. అప్పుడు శ్రీకృష్ణుడు 16,108 మందిలా రూపాంతరం చెంది ఆ 16,108 మంది రాణులను వివాహం చేసుకుంటాడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Amrutha Dhara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.